25వ అధ్యాయం. అటుపైన శ్రీగురుడు చేసిన దివ్యలీలలను వినిపించమని ప్రార్థించిన నామధారకునితో సిద్ధముని ఇలా చెప్పాడు. ఒకప్పుడు వైడూర్య నగరంలో ఒక ముసల్మాను పరిపాలిస్తుండేవాడు. అతడు వేద పండితులను కానుకలతో ప్రలోభపెట్టి వేదార్థమును వక్రించి చెప్పమని ఆదేశించేవాడు. ధనమును ఆశించి కొందరు నికృష్టులు ఆ రాజును మెప్పించడం కోసం వేదార్థాన్ని మార్చి చెప్పేవారు. కొందరు భయానికి లోబడి ఆ రాజు చెప్పిన విధంగా చేసేవారు. శిష్టాచారులు కొందరు అది తమ వల్ల కాదని చెప్పి నిరాకరించేవారు. ఒకనాడు ఉత్తరాది నుండి వేద పండితులైన బ్రాహ్మణులిద్దరు వచ్చి రాజును దర్శించి, రాజా, సకల విద్యల్లోనూ మాకు సాటి అయిన వారు ఎక్కడా లేరు. మేము దేశంలోని పండితులను శాస్త్రవాదంతో ఎదుర్కొని జయించడానికి బయలుదేరాము. మీ రాజ్యంలో మాతో వాదించగల విద్వాంసులెవరైనా ఉంటే పిలిపించండి, మా ప్రతిభ నిరూపించగలము అన్నారు. పరాయి మతాన్ని కించపరచడమే ధ్యేయంగా పెట్టుకున్న ఆ రాజు అందుకు అంగీకరించి సభ ఏర్పాటు చేశాడు. దుష్టుల ఎదుట వేదార్థాన్ని చెప్పడం ఇష్టంలేని పండితులు సభ నుండి తప్పుకున్నారు. ఓడిపోతే అవమానం భరించలేనిదని భయపడి కొందరు తప్పుకున్నారు. దాంతో అందరిచేత జయపత్రాలు తీసుకుని ఆ పండితులిద్దరూ విర్రవీగసాగారు. వారు దేశమంతా సంచరిస్తూ కుమసి గ్రామానికి వచ్చారు. అచటి త్రివిక్రమ భారతి వేద వేదాంగ పారంగతుడని విని ఆయనను దర్శించి, ఏమయ్యా, నీవు వేదజ్ఞుడవైతే మాతో వాదించు, లేదంటే ఓటమిని అంగీకరిస్తూ జయపత్రమివ్వు అని అన్నారు. అందుకు త్రివిక్రమ భారతి, అయ్యా, నాకు వేదం రాదు. నేను ఈ అరణ్యంలో ముక్కు మూసుకుని కాలక్షేపం చేస్తున్న భిక్షువును. నాలాంటి వాడిని జయించినా మీకు ఒరిగేదేమీ లేదు అన్నాడు. అలాగైతే జయపత్రమివ్వమని వారు పట్టుబట్టారు. అందుకాయన, అయ్యా, మీతో వాదులాడడానికి గాని జయపత్రం ఇవ్వడానికి గాని నాకు స్వతంత్రం లేదు. గంధర్వపురంలో మా గురువుగారి ఆజ్ఞ తీసుకుని మీరు కోరింది చేయగలను. నాతో పాటు గంధర్వపురానికి రండి అని ఆహ్వానించాడు. త్రివిక్రమ భారతి కాలినడకన బయలుదేరాడు. ఆ పండితులు గర్వంతో ఏనుగు మీద బయలుదేరారు. సాధుపురుషుల వద్దకు డంబంతో వెళ్లడం ఆయుక్షీణమన్న శాస్త్రవాక్యాన్ని కూడా వారు లెక్కజేయలేదు. గంధర్వపురంలో మఠం చేరుకున్నాక త్రివిక్రమ భారతి శ్రీగురునికి నమస్కరించి ఆనందబాష్పాలు కార్చాడు. ఆ పండితుల విషయం వివరించాడు. ఈ మదాంధుల బారి నుండి నన్ను వేదధర్మాన్ని కాపాడండి అని ప్రార్థించాడు. శ్రీగురుడు నవ్వుతూ ఇలా అన్నాడు. అయ్యా, మీ వంటి వేదవిధులు సాటి విప్రులను పరాభవించడం తగదు. వేదం సంపూర్ణంగా తెలుసుకోవడం బ్రహ్మాదులకే సాధ్యం కాలేదు.
వేదాలు అపారమైనవి. ఈ జయపత్రాల వల్ల ప్రయోజనమేమి? నా మాట విని దీన్నుండి విరమించండి అన్నాడు. అప్పుడు ఆ పండితులు రోషంతో, అయ్యా, మా సామర్థ్యం తెలుసుకోకుండా మాట్లాడకండి. వేదాలలో మా సాటి ఎవ్వరూ లేరు. మమ్మల్ని ఓడించండి, లేదా జయపత్రమివ్వండి అని పట్టుబట్టారు. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః.